Hi friends, welcome back to our channel. పండగలు వచ్చేస్తున్నాయి కదండి, పూజ సామాన్లంతా క్లీన్ చేసుకుందామని లిక్విడ్ తెచ్చుకుందాం అనుకున్నాను. అది చూస్తే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్టుంది రేటు. సరే ఎందుకులే అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. వెండి సామాన్లన్నీ క్లీన్ చేసుకునేదానికి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నాకైతే ఒక వీడియో బాగా నచ్చిందండి, అదైతే ట్రై చేశాను ఈరోజు. ఏదైనా నేను ట్రై చేసి బాగా కుదిరితే మీకు షేర్ చేస్తూ ఉంటానండి. నా వీడియోస్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. నాకు నచ్చి నేను యూజ్ చేసిన తర్వాతే మీకు షేర్ చేస్తాను. ఇదైతే బాగుందండి. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. బయట నుంచి ఏం మళ్ళీ తెచ్చుకోవాల్సిన పని ఏం లేదు. అంతేకాకుండా ఈ గట్టిగా రుద్ది మనం రకరకాల లిక్విడ్స్ వేసి అవేం చేయాల్సిన పని లేదు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే ఒక లైక్ కూడా వేసుకొని మీకు ఎలా ఉపయోగపడుతుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్ అయితే రాగి, వెండి, ఇత్తడి ఇలాంటివన్నీ ఎలా క్లీన్ చేసుకోవచ్చు సింపుల్గా అనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. నేను చూసిన వీడియోలలో అయితే చాలా వరకు వెండి పూర్తిగా తెల్లగా అయిపోయిందండి. నాకు అయితే అంత పూర్తిగా కాదు, కానీ నేను నిజంగా చూపిస్తున్నానండి. వాళ్ళు బాగా నీట్గా తెల్లగా అయిపోయాయని చూపించారు. మరి అంత తెల్లగా ఎలా వచ్చిందో నాకైతే తెలియదు. నేనేదో పొరపాటు చేశానని అనుకుంటున్నాను. నాకైతే అంత పూర్తిగా తెల్లగా రాలేదండి. కాకపోతే చాలా వరకు నైంటీ పర్సెంట్ బాగా పోయింది, బాగుంది. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ వెండి సామాన్లు అంతా మనం పేపర్ కానీ ఏదైనా తీసుకొని ఆయిల్ అంతా తుడిచేసుకోవాలి. తర్వాత ఇలా గిన్నెలో వేసేసుకొని అవి మునిగే వరకు నీళ్లు పోసేసుకోవాలండి, మామూలు నీళ్ళేను. దీంతోపాటు మనము లిక్విడ్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకునేదైనా బట్టలకు వేసుకునేదైనా లిక్విడ్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోవాలి. మనం వేసుకునే సామాన్లను బట్టి వేసుకోవాలండి. నేనైతే ఎక్కువ వేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. ఒక రెండు స్పూన్ల వరకు బేకింగ్ సోడా వేస్తున్నాను. దీన్ని పొయ్యి మీద పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో ఉంచి కొంచెం మరగనివ్వాలండి. దీంతోపాటు దీంట్లో సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, అవి వేశారు. నా దగ్గర అయితే అది లేదు కాబట్టి ఇలాంటి కప్పులు ఉన్నాయండి ఇంట్లో, టిఫిన్ కోసం తెచ్చిన కప్పులు ఉంటే అవి కట్ చేసి వేస్తున్నాను. అది ఇది రెండు ఒకటేనండి. సిల్వర్ ఫాయిల్ అయినా పర్వాలేదు, ఇలాంటి కప్స్ ఉంటాయి కదా అవైనా వేసుకోవచ్చు. కట్ చేసి దీంట్లో వేసేసి ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మరగనిచ్చేసేయాలి. నేనైతే దీంతో పాటు దీంట్లో ఒక రాగి గ్లాస్ కూడా వేస్తున్నానండి. అచ్చం వెండి వస్తువులే వస్తాయా లేదంటే రాగి కూడా వస్తుందా చూద్దామని ఒక రాగి గ్లాస్ కూడా ఇందులో వేసేసాను. బాగా ఒక పదిహేను నిమిషాలు మరిగించేసి పక్కన పెట్టేశానండి. మూత పెట్టేసి, వేడిగా ఉంటాయి కదా.
ఒక ట్వంటీ మినిట్స్కి అంత బాగా చల్లారిపోయింది. ఎక్కువగా పెట్టాను కదా, ఒక ఇరవై నిమిషాలు పట్టింది నాకు అన్నీ చల్లారే వరకు. మరిగేటప్పుడు అంత తెల్లగా రాలేదు, కానీ పక్కన పెట్టేసి కొంచెం చల్లారే వరకు పర్వాలేదండి, చాలా వరకు పోయింది. కాకపోతే పూర్తిగా అయితే పోలేదండి. మనకి డిజైన్లలో అక్కడక్కడ నలుపు అనేది అలాగే ఉంది. చూపిస్తాను ఒక్కసారి చూడండి. నేను చూసిన వీడియోలు అయితే వాళ్ళకి కొత్త సామాన్లాగా వచ్చేసాయి. మరి నేనేదో తక్కువ వేసినట్లు అనిపించింది నాకు. నాకు చుట్టూ ఉండేదైతే పోలేదండి, నీట్గా అయితే వచ్చాయి, కానీ కొంచెం నలుపు ఉంది అక్కడక్కడ ఇంకా. అదిగో చూపిస్తున్నాను కదండి, ప్రమిద కింద మనం వాడంగా వాడంగా ఇలా మసిపట్టిపోతుంది, అదంతా మాత్రం అలాగే ఉందండి. అది ఎలా రిమూవ్ చేసుకోవాలో మీకు కానీ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేయండి, నాకు అవసరము, నేను యూజ్ చేసుకుంటాను. ఇలా సందుల్లో ఉండేది పోలేదండి, పై వరకు మాత్రం తెల్లగా వచ్చింది, కానీ సందుల్లో ఉండేది అయితే పోలేదు. ఇదైతే అస్సలు రాలేదండి, ఎలా వేసానో అలాగే ఉంది రాగి గ్లాసు. ఇది అచ్చం వెండి వస్తువులకు మాత్రమే పనికొస్తుందని అప్పుడు అర్థమైంది. ఒక ట్రైల్ వేద్దామని ఒక గ్లాస్ కూడా ఇందులో వేసేసానండి. ఈ సిల్వర్ ఫాయిల్ అయితే మాత్రము పూర్తిగా నల్లగా అయిపోయాయి. వీడియోలో కనిపించట్లేదు కానీ నిజంగా అయితే నల్లగా అయిపోయాయండి ఇవి. ఇంకా పనికిరావు ఇవి, ఇవి పడేసుకోవడమేను. నీళ్లు కూడా జిడ్డంతా వచ్చేసి చాలా జిడ్డుగా అయిపోయాయి నీళ్లు. ప్రమిదల కింద ఉండే నలుపు మాత్రం పోవట్లేదండి నాకు ఏం చేసినా కానీ. గట్టిగా రబ్ చేద్దామంటే దాని మీద గీతలు ఏమన్నా పడతాయేమో అనే అనుమానంతో ఆగిపోతున్నాను. లేదంటే కత్తి అలాంటివి ఏదైనా పెట్టి తీద్దామనుకున్నా కూడా గీతలు పడతాయని గమ్ముకున్నాను. మీకు తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా క్లీన్ చేసిన వాటిని ఒక్కసారి సర్ఫ్ వాటర్ తోటి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. లైట్గా జిడ్డు ఉంటుంది కదా ఆ వాటర్లో, అందుకని కొద్దిగా సర్ఫ్ వేసి ఆ నీళ్ళలో ఒకసారి కడిగేశానండి వీటిని. ఇంకా నేనేం రుద్దలేదు, జస్ట్ సర్ఫ్ వాటర్లు వేసి జస్ట్ చేతితోటే రుద్దేసి కడిగేశాను. ఇలా వచ్చేసాయండి. ఒక ఎయిటీ పర్సెంట్ బాగానే వచ్చాయి. ఇది ఎవరికైనా యూజ్ అయితే మీరు వాడుకోవచ్చండి. ఎందుకంటే పండగలప్పుడు మనం వెండి వస్తువులు క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. పూజ సామాన్లు దేంతో పడితే దాంతో క్లీన్ చేయలేం కదా. ఇలా అయితే ట్రై చేయండి. Thank you.